హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కాళీచరణ్ని. నిన్న ఎపిసోడ్ జరిగింది కదా, నామినేషన్ ఎపిసోడ్. అయితే ఈ ఎపిసోడ్లో ఒక్కొక్కరు ఒక్కొక్కరిని నామినేట్ చేశారు, మనం అందరము చూసాము. ఒక్కొక్కరు ఒక్కొక్క టైప్ ఆఫ్ రీజన్ చెప్పారు. అయితే ఆ రీజన్లో నిజంగా నాకు వ్యాలిడ్ పాయింట్ అనిపించింది. ఐఎస్ఐ అయితే మాత్రం వ్యాలిడ్ పాయింట్ చెప్పిందని నాకు అనిపించింది. ఎందుకంటే ఒక చిన్న విషయం, దానికోసం కొంతమంది కామెంట్స్ కూడా చేస్తున్నారు. నేను దానికోసం ఎగ్జాంపుల్ అయితే ఖచ్చితంగా చెప్తా. ఇక్కడికి వచ్చి రిలేషన్స్ పెట్టుకొని నాన్ననో లేకపోతే అఫైర్స్ పెట్టుకోనో ఇలా చేసి కంటెంట్ ఇచ్చి టాప్ ఫైవ్ వరకు వెళ్ళిపోవాలనే ఉద్దేశంతో చాలామంది ప్లాన్ చేస్తున్నారు. ఆల్రెడీ మా టీవీ సీరియల్లో అలాంటివన్నీ చూస్తున్నాము, అవి ఇక్కడ అవసరం లేదు. ఇది నిజంగా కరెక్టే. ఎందుకంటే ఆ ఎవరైతే ఈ సీరియల్స్ చూసే వాళ్ళకి ఏదైతే బాగా కనెక్ట్ అయ్యి హీరోయిన్కి సపోర్ట్ చేస్తారో, ఏదైతే చూసి బాగా కనెక్ట్ చేసి హీరోయిన్కి ఇష్టపడతారో అదే ఇక్కడ ప్లాన్ చేస్తుంది తనూజ. నెంబర్ వన్. ఆ ఏడుపులు, ఆ అరిగిపోవడాలు, ఈ విధంగా ఏమవుతుందంటే టీవీ సీరియల్ చూసేవాళ్ళు ఎక్కువగా ఫాలోయింగ్ అయ్యి అయ్యో పాపం ఏడుస్తుంది అది ఇది అనుకొని మనం సింపతి అనేది మనకి చూపించేస్తాము. ఆ సింపతి గేమ్ అమ్మాయి ఆడుతుందని చాలా క్లియర్గా తెలుస్తుంది. ఇదే విషయము అమ్మాయి చెప్పిన తర్వాత కొంతమంది నువ్వు ఉంటే తెలుస్తుంది, రెండు రోజులు నిన్నొచ్చో నీకు ఎలా తెలుస్తుంది రిలేషన్స్, పేరెంట్స్ని వదిలేసి ఉంటే ఆ వన్ వీక్ టెన్ డేస్ అయితే ఆ రిలేషన్స్ వస్తాయి అని చాలామంది మాట్లాడుతున్నారు. ఓకే, అలాగే అనుకుందాం. మరి ఇంతకుముందు నాలుగైదు సంవత్సరాలు ఆ సీరియల్ చేసింది కదా అమ్మాయి, మరి డైరెక్టర్ను, కెమెరామ్యాన్ను, ప్రొడ్యూసర్ను నాన్న నాన్న పిలవచ్చుగా, అన్న అని పిలవచ్చుగా, నాన్న అని ఆ బంధాన్ని పెంచుకోవచ్చుగా. లేదు కాదు కో ఆర్టిస్టులు ఉంటారు కదా, వాళ్ళు ఎవరినైనా నాన్నో లేకపోతే అన్నయ్యో అని మరీ ఆ వదిలి ఉండలేము మీరంటే నాకు ఇష్టం అని ఎవరితోనైనా స్నేహం చేసిందా? మరి ఇక్కడే ఎందుకు చేస్తుంది అంటే మనం అవులాగలం, మనంత ఎర్రిపప్పులు ఉన్నంత వరకు ఇలాంటి వాళ్ళు అందరూ మనతో గేమ్ ఆడుతారు. పొలిటికల్ లీడర్లు ఆడతారు, సీవీ టీవీ సీరియల్ ఆర్టిస్టులు ఆడతారు, సినిమా ఆర్టిస్టులు ఆడతారు, ప్రతి ఒక్కరు మనతో గేమ్ ఆడతారు. కళ్ళు తెరిచి అక్కడ చూస్తే తెలుస్తుంది. ఎవరు నాన్న అని అక్కడికి వెళ్ళడం, లేకపోతే వీళ్ళతో ఇమ్మానియల్తో లవ్ ట్రాక్, అది ఎందుకు? ఇమ్మానియల్ అందగాడా, ఆరు అడుగులు అందగాడా, కండలు తిరిగినాడా, ఎందుకు అతనితో ఎందుకు అలాగ వెళ్తుంది? అక్కడ ఇమ్ము ఏంటంటే కామెడీ చేస్తాడు, కొద్దిగా అతనికి ఫస్ట్ ప్లేస్ దగ్గరలో ఉన్నాడు, సో అతనితో మనం ట్రావెల్ అయితే మనకు కొద్దిగా పాజిటివ్ ఉంటుంది, ప్లస్లు ఉంటాయి అని చెప్పి. అంటే ఇక్కడ రియల్గా ఉండే శ్రీజని మనం పంపించేసాం. అది కొంతమందికి ఇష్టం లేదు, కొంతమందికి అరే అయ్యో పంపించేశారు అన్నారు. అలాంటి వాళ్ళని కొంతమంది ఇప్పటికీ ఇష్టపడరు, ఎందుకంటే రియల్గా ఉంటారు. అలాంటి వాళ్ళు మనకు నచ్చరు. మనకి ఫేక్ గేమ్ ఆడుతుంటారు చూడు, అది అది ఫేక్ అని తెలిసినా, అది ఫేక్ అని మనకి తెలిసినా మనం సపోర్ట్ చేస్తూనే ఉంటాము. ఎందుకంటే అది నాన్న కూతురు బంధం, అది అన్నా చెల్లెల బంధం, ఇది వాళ్ళిద్దరు లవ్వర్స్, అయ్యో పాపం వాళ్ళిద్దరు ఒకరికొకరు విడిచి ఉండలేరు. ఏంటి వన్ వీక్కి టెన్ డేస్కే వీళ్ళు పనికిమాలిన రిలేషన్స్ మెయింటైన్ చేస్తుంటే రేపు పొద్దున్న నిజంగా ఎక్కడికైనా పంపించి నమ్మకం మీద పంపిస్తే వన్ ఆర్ టూ డేస్కో ఎవరినో తీసుకొచ్చే రకం అనమాట. సో అలాంటి వాళ్ళని మనం ఎంకరేజ్ చేస్తున్నాము. ఇది ఎంతవరకు కరెక్ట్? కళ్ళు తెరవండి. ఈ మాయ మాటలకి, ఈ ముద్దులు పెట్టిస్తే నమ్మేయడానికి, లేదా నాన్నో అమ్మో అన్నో తాతో ఏదో అంటే ఇదైపోవడానికి మీరు ఉన్నంత కాలము ఇలాంటి వాళ్ళు మనల్ని ఎర్రిపప్పలు చేస్తూనే ఉంటారు. సో కళ్ళు తెరవండి, రిలేషన్స్కి పడిపోకండి, అక్కడ ఉన్న నాటక దొంగ నాటకాలకు పడిపోకండి. వాళ్ళ ఆటను చూసి సపోర్ట్ చేయండి, అంతవరకే. ఆట నిజంగా నచ్చిందా ఓకే సపోర్ట్ చేయండి. కానీ ఈ పనికి మన దిక్కు మన రిలేషన్స్ వీటిని చెప్పి మనల్ని మన దగ్గర సింపతి డ్రామాలు ఆడి ఆ సింపతి ఓటు బ్యాంక్ తీసుకోవాలని వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు. వాస్తవంగా రండి. మీకు ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తా. ఇదివరకు సీజన్లో కూడా దోస్తులం, జిగిరీలం, అది ఇది, గర్ల్ ఫ్రెండ్, బాయ్ ఫ్రెండ్, అసలు ఒకరికొకరు విడిచి ఉండలేము, ఇవన్నీ కూడా మనం చూసాం కదా. వాళ్ళు ఎప్పుడైనా బయటకు వచ్చిన తర్వాత బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన వాళ్ళు ఎవరైనా పెళ్లి చేసుకోవడం మనం చూసామా? అక్కడ రిలేషన్ ఉన్న వాళ్ళు మళ్ళీ బిగ్ బాస్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళు కలిసి తిరగడం ఎక్కడైనా చూస్తున్నామా మనము? కళ్ళు తెరవండి. ఫేక్, మనల్ని మోసం చేస్తున్నారు, మనల్ని పిచ్చోల్ని చేసి వాళ్ళు ఓట్లు వేయించుకోవాలని చూస్తున్నారు. సో బయటికి రండి, తేరుకోండి, కళ్ళు తెరవండి. ఇంకా ఎన్ని రోజులు మీరు మోసపోతుంటారు? మనం మోసపోయిన రోజులు ప్రతి ఒక్కడు మోసం చేస్తూనే ఉంటాడు. అది బయటికి రండి. అది బయటకు వచ్చిన రోజే నిజమైన వ్యక్తులకి మనం సపోర్ట్ చేయొచ్చు, నిజమైన వ్యక్తులు ఎవరో మనం తెలుసుకోవచ్చు. బిగ్ బాస్ అనేది గేమ్ కాదు, వాస్తవము, నిజాలు. మన జీవితంలో ఉన్న చాలామంది మనకి రిలేషన్ పెట్టి పిలిచినంత మాత్రాన వాళ్ళు మనం చాలా ఆదరిస్తున్నారు, మనమంటే చాలా అభిమానిస్తున్నారు అనుకోకండి. వాళ్ళు వెన్నుపోటు పడవచ్చు, వాళ్ళ అవసరం కోసం వాళ్ళ రిలేషన్స్ మాట్లాడవచ్చు. అన్ననో తమ్ముడనో కాకానో మామనో ఏదో ఒకటి పెట్టి మాట్లాడతారు వాళ్ళ అవసరానికి. సో అది బయటికి రండి, తెలుసుకోండి, తెలుసుకొని వాస్తవంలోకి రండి. అంతేగాని అక్కడ ఏదో పనికి మనం రిలేషన్స్ పెట్టుకొని దాన్ని మనం చూసేసి మనం నమ్మకూడదు. అమ్మాయికి ఐఏఎస్ అడిగిన తర్వాత చాలామంది కొంతమంది కామెంట్స్ పెడతారు, కొంతమంది సూపర్గా అడిగారని, కొంతమంది నీకేం తెలుసులే, నువ్వు ఆల్రెడీ చూసి వచ్చావు, నీకేం తెలుసు అని మాట్లాడితే ఏం తెలియడం ఏంటి? వాళ్ళ దోస్తులా? ఒకటే చెప్పండి, బిగ్ బాస్ ఇప్పటికి నైన్త్ సీజన్ పక్కన పెడితే ఎయిట్ సీజన్స్ అయ్యాయి కదా. ఈ ఎయిట్ సీజన్స్లో బయటకు వచ్చిన వాళ్ళు అక్కడ చాలామంది ఎఫ్ఐఆర్లు పెట్టుకున్నారు కదా. వాళ్ళిద్దరు ఎవరైనా ఇద్దరు పెళ్లి చేసుకున్నారా బిగ్ బాస్ నుంచి వస్తే? వీళ్ళు నిజమైన రిలేషన్ మెయింటైన్ చేశారని ఒక్కరిని చూపించండి. ఒక్కరిని ఫ్రెండ్షిప్ అంటారు, ఒక్కరు బయట ఎవరైనా ఉంటున్నారా, తిరుగుతున్నారా, కలుస్తున్నారా? ఈ ఎక్కడ అదంతా? అంటే మనల్ని ఎరిపప్పలను చేసి ఓట్లు వేయించుకోవడానికి చేస్తున్న ప్రయత్నం. అదే విషయం అమ్మాయి చెప్పింది, ఇందులో తప్పేముంది? ఇకపోతే మాధురి, మాధురి ఉన్ను తనూజ అంత గట్టిగా అత్తుకొని పడుకుంటున్నట్టు రీజన్ ఏంటి? తనూజ ఎప్పుడైతే మాధురి అంత లౌడ్గా రాగానే అరిసిందో అర్థం చేసుకుని ఈ అమ్మాయితో మనం పెట్టుకుంటే మనం దొరికేస్తాము, సో అమ్మాయికి క్లోజ్ అయితే గొడవ లేదు అని చెప్పి తనూజ అక్కడికి వెళ్ళింది. అదేవిధంగా భరణి వెళ్ళాడు, ఓకే, అది మైండ్ గేమ్. అదేవిధంగా మాధురి కూడా తనూజకి కొద్దిగా ఫాలోయింగ్ ఉంది, తనూజకి అటు భరణికి మనం దగ్గర అయితే కొద్దిగా బాగుంటుంది, వాళ్ళ సపోర్ట్ మనకు దొరుకుతుంది, మాధురి దగ్గరికి అయింది. ఇది మైండ్ గేమ్, ఇక్కడ వరకు వాస్తవం. కానీ ఇక్కడ తల్లి నిన్ను కూతురును నీ బిడ్డను అన్నది అది రాంగ్. ఎందుకంటే ఎవ్వరు ఎవ్వరికి ఒకటి రెండు రోజులు పది రోజులు నెల రోజులు నువ్వు నా బిడ్డ లాంటి దానివి అంటారేమో తప్ప నువ్వు నా బిడ్డవు, నువ్వే నా కూతురువు, నువ్వే నా సర్వస్వం అని ఎవ్వరికి ఎవరు అత్తుకోరు. ఒక బ్లడ్ రిలేషన్లోనే ఉంటుంది తప్ప బయట రిలేషన్లో ఉండవు, అదంతా ఫేక్. సో ఇక్కడ ఏంటంటే మనం అది తెలుసుకోవాలి. ఇంకొకటి పవనును తర్వాత రీతు వీళ్ళిద్దరిది కూడా జనాలకి ఒక ఓకే ఒక ఫెయిర్గా వెళ్ళి ఆ రిలేషన్ మెయింటైన్ చేస్తే మనకు కొంత సపోర్ట్ వస్తుంది అనే ఉద్దేశంతో మనం ఈజీగా మనల్ని సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని ఎరిపప్పలు చేసి మనం ఓట్లు తీసుకోవచ్చు అనే ఉద్దేశంతో కూడా వాళ్ళు చూస్తున్న కంటెంట్ ఇస్తే మనకు బిగ్ బాస్ కూడా ఉంచుతుంది అని చెప్పి వాళ్ళు కంటెంట్ ఇస్తున్నారు. నిజానికి చెప్పాలంటే ఇక్కడ రియల్గా జెన్యున్గా ఆడే గేమ్ ఎవరు ఆడుతున్నారు అనే దాని మీద మనం ఫోకస్ చేయాలి. అది తప్ప మనం పనికి మాలినవన్నింటికి కూడా మనం కనెక్ట్ అయిపోయి వాళ్ళు గొప్ప వాళ్ళు, వాళ్ళు గొప్ప రిలేషన్స్లో ఉన్నారని చెప్పి మనం అనుకొని మనం వాళ్ళకి మద్దతు తెలపడం అనేది మనంత ఎరిపప్పులు ఇంకొకరు ఉండరు. వాస్తవంలోకి రండి. నేను ఒకటే చెప్తున్నా, నేను క్లియర్గా అడుగుతున్నా, ఇది నేను చెప్పింది మీకు ఎవరికైనా కాలితే నేను ఒకటే అడుగుతున్నా, ఎనిమిది సీజన్లో వీళ్ళిద్దరు రిలేషన్ బిగ్ బాస్లో మెయింటైన్ చేసి బయటకు వచ్చి పెళ్లి చేసుకున్నారు. సో అక్కడ ఉన్న రిలేషన్స్ అన్ని నిజము, వాస్తవం, హండ్రెడ్ పర్సెంట్ అది నిజమే అని మీకు అనిపిస్తే, జెన్యూన్ అని అనిపిస్తే మీరు సపోర్ట్ చేసుకోండి. ఎంతకంటే అంటే మీకు ఎన్ని రకాలుగా ప్రతిసారి ఎన్నిసార్లు మోసపోతారు మీరు, ఎన్నిసార్లు మోసపోతారు. ఒక గేమ్ షోలో కరెక్ట్గా ఎవరికి సపోర్ట్ చేయాలో తెలియదు, వాళ్ళు ఏదో రిలేషన్ మెయింటైన్ చేస్తే దానికి పడిపోతారు. ఒక రాజకీయ నాయకుడు ఏవో సొల్లు కబుర్లు చెప్తే అన్నా మాకు అడే అని మా వాస్తవం, మా దగ్గరికి వచ్చాడు, మాకు అగ్గు అద్దుకున్నాడు, మా చే మాకు షేక్ హ్యాండ్ ఇచ్చాడు, సో మనం ఓట్లు వేసేద్దాము. ఏంటి ఎప్పుడు ఇంకా పిచ్చ నుంచి ఎప్పుడు బయటకు వస్తారు? బయటికి రండి, ఎప్పటికైనా బయటికి రండి. బయటికి వస్తేనే మీకు వాస్తవంలోకి వస్తుంది. అది రాకపోతే చాలా కష్టం. నిన్న కూడా ఆ ఎలిమినేషన్లో ఒక్కొక్కరు ఒక్కొక్కరు పంతాలోనే వెళ్తున్నారు, ఒక్కరు కూడా కరెక్ట్గా లేరు, కొంతమంది ఉన్నారు. ఈసారి ఏ అయిన ఈ ఆరుగురిలో అయితే మాత్రము అటు రాము కానీ స ఎవరు మనకి సుమన్ శెట్టి కానీ లేదు దివ్య గారి, ముగ్గురులో ఎవరో ఒకరు వెళ్ళిపోతారు. దివ్య కూడా ఫైట్ చేయడం చాలా కరెక్ట్గా చేస్తుంది. కానీ దివ్యకి ఏంటంటే మాధురి అటాక్ చేస్తుంది, మాధురి అయితే కరెక్ట్గా లేదని దివ్యకి తెలుసు. కానీ గొడవ మాత్రము అక్కడ ఏంటంటే మాధురి తప్పు చేస్తుంది కాబట్టి దివ్య గొడవ పెట్టుకుంటుంది. దివ్య దగ్గరికి వచ్చి అసలు ఎందుకు తనతో గొడవ అని కూడా మనోడు కూడా చెప్పట్లేదు భరణి. ఎందుకంటే భరణి కూడా కంటెంట్ కోసము ఒక రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తుంటే అది క్లియర్గా తెలుసు. అక్కడ అన్నని ఇక్కడ తండ్రి అని ఇలాగ వెళ్తున్నాడు. ఇదంతా మనకు అర్థమవుతుంది. ఇక్కడ మాధురితో గొడవ పెట్టుకోవడం కూడా భరణికి ఇష్టం లేదు, ఎందుకంటే టార్గెట్ చేస్తుంది కాబట్టి సైలెంట్గా ఉన్నాడు. ఇక్కడ దివ్యనే వాళ్ళిద్దరి మధ్యన గొడవ అవుతుంది. దివ్యకి నువ్వు గట్టిగా చెప్పి ఎందుకు అనవసరం గొడవ పెట్టుకోక, అమ్మాయి మళ్ళీ నువ్వు బ్యాడ్ అవుతావని ఎక్కడ అది అనట్లేదు, దానికోసం పెద్దగా నోటీస్ చేయట్లేదు. సో దీనివల్ల ఏమవుతుందంటే ఒకటి దివ్యకి దీనివలన ప్లస్ అయినా అవ్వాలి, మైనస్ అయినా అవ్వాలి. ప్లస్ ఏంటంటే మాధురిని అటాక్ చేస్తుంది, మాధురితో డిపెండ్ చేస్తుంది కాబట్టి చాలామంది ఆ మాధురిని హ్యాటర్స్ అందరూ దివ్యకి సపోర్ట్ చేసే అవకాశాలు కూడా ఉంటాయి. ఇక్కడ ఈ తెలివితేటలు కూడా దివ్య ప్రదర్శించవచ్చు, కానీ బట్ ఏంటంటే తెలివితేటలుగా ఆమె చేయట్లేదు. అక్కడ ఉన్న సిచ్యువేషన్ బట్టి దివ్య చేస్తుంది కాబట్టి, దివ్య మాట్లాడుతుంది కాబట్టి, డిఫెన్స్ చేస్తుంది కాబట్టి అది అది జెన్యున్గానే ఉంది. సో ఇక్కడ మాధురిని ఎవరైతే తిట్టుకుంటున్నారో వాళ్ళు దివ్యకు ఓట్లు వేసే అవకాశం కూడా ఉంటుంది. సో ఈ విధంగా ఒక విధంగా చెప్పాలంటే దివ్య కరెక్ట్గానే వెళ్తుంది. శ్రీజ ఉన్న ఆల్రెడీ శ్రీజ ఉన్న దివ్యలాగా ఉండి డిఫెన్స్ అయితే మాధురితో డెఫినెట్గా చేస్తుంది, ఇదైతే క్లియర్గా ఉంది. బట్ శ్రీజ అనేది బయటికి వెళ్ళింది, ఏమైనా రీఎంట్రీ ఉంటే మళ్ళీ వాళ్ళ మధ్యన ఫైట్ ఉండొచ్చు, ఎందుకంటే జెన్యున్గా అమ్మాయి మాట్లాడుతుంది కాబట్టి, ఏది ఉంటే అది బయటకు అనేస్తుంది కాబట్టి. సో ఇది విషయం. ఇక్కడ ఏంటంటే ఇక్కడ రిలేషన్స్ మాత్రం అన్నీ ఫేక్, ఇదైతే క్లియర్గా తెలుస్తుంది. ఆ రిలేషన్స్ నమ్మేసి మాత్రం మీరు ఓట్లు వేయకండి, మోసపోకండి. ఏ సీజన్లో కూడా బయటకు వస్తే వాళ్ళు అసలు కనిపించరు కదా, కలవరు కూడా కలవరు. సో మనల్ని ఎరిపప్పలు చేయడం కోసమే ఇక్కడ గేమ్ ఆడతారు, బయటికి పంపించేస్తే మూసుకొని వెళ్ళిపోతారు. ఎన్ని వారాలు ఉంటే అంత అమౌంట్లు వస్తాయి కాబట్టి ఆ వారాలు ఉండడం కోసం మీరు ఎన్ని నాటకాలైనా ఆడుతారు. ఆ నాటకాలకు మాత్రం మీరు మోసపోకండి. బిగ్ బాస్ నేను టైం పాస్కి చూడకండి, మనుషుల మనస్తత్వాన్ని, వాళ్ళు ఆడుతున్న ఫేక్ గేమ్ని ఓకే అది అబ్జర్వ్ చేసి బయట కూడా మనతో ఇలానే ఉన్నారు చాలామంది. సో వాళ్ళు ఆడుతుంది ఫేకా, ఎవరు రియల్, ఎవరు ఫేక్, ఎవరు మనం మోసం చేస్తున్నారు, ఎవరు మనకు నమ్మి మనకు సపోర్ట్ చేస్తారని తెలుసుకోవడమే మా బిగ్ బాస్. అది వదిలేసి ఇంకా సీరియల్లో ఆ అమ్మాయి ఏడ్చిందో, లేకపోతే అమ్మాయి నాన్న అన్నదో, ఆ అమ్మాయి తమ్ముడు అన్నాడు, వీళ్ళిద్దరి మధ్య ఎఫ్ఐఆర్ ఉంది, వీళ్ళకి మనం సపోర్ట్ చేస్తాము, వాళ్ళు జెన్యున్గా ఉన్నారు, ఇది ఇది కాదు. తెలుసుకోండి, బిగ్ బాస్ అనేది ఓన్లీ అక్కడ ఉన్న వాళ్ళు లోపల ఉన్న వెళ్ళిన వాళ్ళతో బిగ్ బాస్ ఆడట్లేదు, పది కోట్ల జనాభాతో బిగ్ బాస్ ఆడుతున్నాడు. దానికి కనెక్ట్ అయిన ప్రతి ఒక్కడు బిగ్ బాస్ మనం మనతో ఆడిస్తున్నాడు ఆ ఇరవై మందిని పెట్టుకొని. సో మనం కరెక్ట్గా మనం కరెక్ట్గా ఆలోచించక మనం ఇష్టమైనగా సపోర్ట్ చేసి మాట్లాడితే మనం ఒక తప్పుడు మనిషిని మనం సపోర్ట్ చేసినట్టే ఉంటుంది. సో జెన్యున్ పర్సన్ మాత్రమే సపోర్ట్ చేయడం అనేది తెలుసుకోండి. ఇది విషయం. నేను ఇప్పటి వరకు చాలా వరకు నేను జెన్యున్గా చేశాను అందరికి. ఇప్పుడు నేను విన్నర్స్ నేను సపోర్ట్ చేశానంటే వాళ్ళు జెన్యున్గా ఉన్నట్టే కదా. సో అలాంటి వాళ్ళని నేను ఇప్పటి వరకు నేను సపోర్ట్ చేస్తూ ఎప్పుడు నేను చేశాను. సో ఈ సీజన్లో మాత్రం నేను ఎందుకో తనూజని అయితే నేను చేయలేను, ఎందుకంటే తనూజ ఫేక్ గేమ్ ఆడుతుంది. తనూజ కానీ భరణి కానీ వీళ్ళిద్దరూ ఫేక్ ఆడుతున్నారు. సో వాళ్ళిద్దరు తనూజ, భరణి, రీతు, పవను వీళ్ళు నలుగురు ఫేకే. అయితే జనాన్ని ఎరుపప్పలు చేసి రిలేషన్ మెయింటైన్ చేసి అక్కడ పట్టం కట్టుకోవాలి, ఆ ఓట్లు సంపాదించుకోవాలి, ఒక ట్రాక్ని నడిపేసి అనే ఉద్దేశంతో వాళ్ళు ఉన్నారు కాబట్టి సో నాకు అదే నచ్చట్లేదు, ఇదైతే వాస్తవం. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.